ఎవరిది విధ్వంసం ఇప్పుడు ప్రజలు చెప్పాలి. మన రిషికొండ బీచ్కి బ్లూ ఫ్లాగ్ లభించింది. అయితే ఇప్పుడు ఆ బ్లూ ఫ్లాగ్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలగించారు. రిషికొండ దగ్గర 600 మీటర్ల తీర ప్రాంతాన్ని బ్లూ ఫ్లాగ్ బీచ్గా 2020లో ధృవీకరించారు. ఈ గుర్తింపుని డెన్మార్క్కి చెందినటువంటి foundation for environmental education FEE సంస్థ అందిస్తుంది. కొంతకాలంగా బీచ్లోకి కుక్కలు రావడం, సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, వ్యర్థాలు పెరిగిపోవడం, నడక మార్గాలు దెబ్బతినడం వంటివి చోటు చేసుకున్నాయి. టాయిలెట్స్, దుస్తులు మార్చుకునే గదులు పాడైపోయినాయి. నిర్వహణ అధ్వానంగా ఉంది. ఈ చిత్రాలతో కొందరు డెన్మార్క్ సంస్థకి లాస్ట్ మంత్ 13న ఫిర్యాదు చేశారు. దీంతో ఆ గుర్తింపు రద్దయింది. ఇక్కడ పాయింట్ ఏంటి, గత ప్రభుత్వం టైంలో కరెక్ట్గానే ఉంది. 2020, 21, 22, 23, 24. ఇప్పుడు పోయింది. ఇప్పుడు పోయితే ఈ ప్రభుత్వం కాదు, ఇది కూడా గత ప్రభుత్వపు చేతకాంతనం అని చెప్పుకొచ్చాడు. అసలు దేశంలో ఒక చక్కటి గుర్తింపు లభించినటువంటిది, చక్కగా సెట్ అయినటువంటి దాన్ని నాశనం చేస్తే దీంట్లో ఒరిజినల్ వార్త రాయొచ్చు కదా, ఆ సంస్థ వెధవలు ఎవరు అన్నటువంటిది.